సా ప్రథమా సంస్కృతి విశ్వవార స ప్రథమో వరుణో మిత్రో అగ్ని. శుక్ల యజుర్వేదం. చూడండి, మొట్టమొదట ఈ విశ్వంలో సంస్కృతి, ప్రప్రథమైన సంస్కృతి ఏది అంటే ఈ మంత్రం చెప్తుంది. మొట్టమొదటి సంస్కృతి వేద సంస్కృతి. ఈ సృష్టిలో సృష్టి ఆది నుంచి మొట్టమొదట సంస్కృతి వేదము. పరమాత్ముడవైన నీవే మాకు మొదటి మిత్రుడు. మనకు మొట్టమొదటి మిత్రుడు ఎవరు అంటే ఆ పరమాత్ముడే. మొట్టమొదటి సంస్కృతి వేదము. అలాగే అందరూ కోరదగినవాడు భగవంతుడే. సర్వప్రాణులు సర్వమానవులు కోరదగిన వాడే వరుణుడు అంటే పరమాత్మ. కాబట్టి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించే అగ్నివి. అగ్నివి అంటే ప్రకాశ స్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు అని అర్థం. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం ద్వారా మనకు తెలియజేయబడేది ఏదంటే, అందరికంటే ఈ విశ్వములో మొట్టమొదట ఏ సంస్కృతి ఉంది అంటే వేదమే అని ఈ మంత్రము చెప్తుంది. అలాగే మనకు మొట్టమొదటి మిత్రుడెవరు? పరమాత్మనే. అలాగే మనల్ని ముందుకు నడిపించేది ఎవరు? పరమాత్మనే అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే అందరూ కోరదగిన వాడెవరు? పరమాత్మ. పరమాత్మ అంటే సచ్చిదానంద స్వరూపుడు. ఆయన లక్షణాలు ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కడే దేవుడని గుర్తుపెట్టుకోండి. ఓం.